Congress పార్టీపై ప్రతీకార హానికరమైన ప్రచారం చేస్తున్న బారాసా కార్యనిర్వహణ అధ్యక్షుడు కేటీఆర్పై చర్యలు తీసుకోవాలని ఉట్నూర్ పోలీస్ స్టేషన్లో కాంగ్రెస్ పార్టీ ఆదిలాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ ఆత్రం సుగుణక్క ఫిర్యాదు చేశారు. గురువారం మధ్యాహ్నం 4 గంటలకు కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాళ్లతో కలిసి మాట్లాడారు. రాబోయే మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఓడించేందుకు నేరపూరిత కుట్ర, నిరాధారమైన నిర్లక్ష్యపూరిత ఆరోపణలు కేటీఆర్ చేస్తున్నారని తెలిపారు. నవంబర్ 2023లో జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో భారతీయ రాష్ట్ర సమితిని ఓడించడం ద్వారా కాంగ్రెస్ పార్టీ విజయం సాధించిందని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్రంలో ప్రజారంజక పాలన కొనసాగటాన్ని బారాసా నాయకులు ఓర్వలేకపోతున్నారని మండిపడ్డారు. మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేయటం, హైడ్రా విషయంలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీపై ఆరోపణలు చేయటాన్ని ఖండించారు. రాష్ట్ర పాలనలో రాహుల్ గాంధీ ప్రస్తావన తేవడం కేటీఆర్ అవివేకానికి నిదర్శనమన్నారు. మూసీ ప్రక్షాళన విషయంలో బారాసా నేతలు సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారని, మూసీ నది ప్రక్షాళన కోసం ఇంకా డిపిఆర్ రూపొందించలేదు, అవినీతి ఎలా జరుగుతుందని ప్రశ్నించారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీపై అనవసర ఆరోపణలు చేసి మహారాష్ట్రలో జరిగే ఎన్నికల్లో లబ్ధి పొందాలని చూస్తున్నారని మండిపడ్డారు. మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశాలు మెండుగా ఉన్నాయని, కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టను తగ్గించే ఉద్దేశంతో స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం బారాసా కుట్ర పన్నుతుందని, వారు చేస్తున్న కుట్రలను మహారాష్ట్ర ప్రజలు తిప్పికొడతారని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాళ్లు రాజవ్వ, కౌసల్య, నీలాబాయి, అన్నపూర్ణ, జాడిమల్లు, కవిత, గౌరుబాయి, సరిత, వరలక్ష్మి, విజయలక్ష్మి, స్వప్న, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.